నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ప్రజలకు మీ రక్షణ భద్రత గురించి ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ చట్ట పరిధిలో ప్రజల సమస్యలు పరిష్కరిస్తూ పోలీస్ మీకోసం ఉంటుందనే నమ్మకం భరోసా కల్పిస్తూ అసాంఘిక శక్తులను కట్టడి చేయడంతో పాటు శాంతి భద్రతల పరిరక్షణ కోసం పోలీసులు ప్రజలతో మమేకమైతూ సమస్యల పరిష్కారం కోసం ఈ గ్రామాల్లో పోలీస్ నైట్ హాల్ట్ కార్యక్రమాన్ని Ramagundam police commissioner Shri M Srinivas IPS గారు రూపొందించడం జరిగింది.
ఇంకా డిసైడ్ చేసుకోలేదు వాళ్ళు. ఆల్రెడీ డిగ్రీ అయిపోతుంది, ఇంకా డిసైడ్ చేసుకోలేదు వాళ్ళు. This is a situation. మీరు ఆ సిచ్యువేషన్లో ఉన్నారు. సో మీరు ఇప్పుడు మీ రెస్పాన్స్, ఆల్ గర్ల్స్ ముందర కూర్చున్నారు, మీ గర్ల్స్ క్రైమ్స్లో ఇన్వాల్వ్ కాకుండా, ఎవరి యొక్క మాటల్ని ఇన్ఫ్లుయెన్స్ కాకుండా, మా ఇన్ఫ్లుయెన్స్ చెప్తున్నాను. రీసెంట్గా అందరికీ సెల్ ఫోన్స్ వచ్చినాయి, పిల్లలు కూడా సెల్ ఫోన్స్ వచ్చినాయి. ప్రతి దాంట్లో కూడా ఫేస్బుక్ అని, ఇన్స్టాగ్రామ్ అని ఎవరెవరితోనో మాట్లాడుతున్నారు. ఎవరెవరితోనో మాట్లాడుకొని వాళ్ళందరూ నీకు ఎవరు పరిచయం లేని వాళ్ళు, నీ నంబర్ ఉంటుంది, నంబర్తో వచ్చి నీ ఫోటో పెట్టు, నువ్వు వీడియో కాల్ చేయి, నువ్వు నేను గిఫ్ట్స్ ఇస్తా, అది ఇస్తా, నువ్వు ఈడికి రా ఆడికి రా, ఏంది ఇది? వేరే గుర్తు తెలియని వాళ్ళతో మాట్లాడి వాళ్ళతో వాళ్ళ యొక్క ట్రాప్లో పడిపోయి అమ్మాయిలు ఎంతోమంది చాలా నష్టపోయారు, చాలామంది చాలా అత్యాచారాలకు గురయ్యారు. ఇవన్నీ మీరు చేయకండి. ఎప్పుడైనా సరే ఏమన్నా ఇట్లాంటివి ఉంటే మీరు అవాయిడ్ చేయండి. మీరు ముందు కాన్సన్ట్రేట్ చేయాల్సింది మీరు మీ స్టడీస్ మీద, మీ యొక్క కెరీర్ మీద. ఇప్పుడున్న ఇక్కడ అందరు అమ్మాయిలు ఎంతమంది ఉన్నారో అందరూ కూడా రేపు ఫ్యూచర్లో ఒక ఎయిమ్ పెట్టుకొని ఒక ప్రభుత్వ ఉద్యోగమో, ఒక డాక్టరో, ఒక నర్సో, ఒక టీచరో, ఒక లెక్చరరో, ఒక సబ్ ఇన్స్పెక్టరో, ఇక్కడ అమ్మాయి నిలబడ్డది మీ ఎదురుగానే సబ్ ఇన్స్పెక్టర్గా. ఆ అమ్మాయి కూడా ఒక 15 ఏళ్ల క్రితం, 10 ఏళ్ల క్రితమో మీలాగానే డ్రెస్ చేసుకొని స్కూల్లో చదువుకుంది కదా, అవునా? ఏ స్కూల్ చదివాను చెప్పు వాళ్ళకి. స్కూల్లో చదివింది. ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ ఉంది అమ్మాయి, ఇప్పుడు ఉందా లేదా? ఇన్స్పైర్ కావాలి. రేపొద్దున నేను ఒక ఇమాజిన్ చేసుకో, నేను కూడా అట్లా ఒక 10 ఏళ్లలో, ఒక 10-12 ఏళ్లలో యూనిఫామ్ వేసుకొని నిలబడాలి. ఇమాజిన్ చేసుకొని ఒక్కసారి నిన్ను నువ్వు ఇమాజిన్ చేసుకో. ఆ డ్రెస్ వేసుకున్నావు, క్యాప్ పెట్టుకున్నావు, తర్వాత దీనికి స్టార్స్ ఉన్నాయి ఈ షోల్డర్స్ మీద. ఇమాజిన్ చేసుకోండి. You imagine yourself and you will become that. You imagine doctor, you will become that. You imagine collector, you will become. You imagine commissioner, you will become. Pilot, you become. ఏది కావాలంటే అది ఇమాజిన్ చేసుకోండి. ఫస్ట్ ఇమాజిన్ చేసుకోండి. ఇమాజినేషన్ లేకపోతే ఇంకేముంటుంది? నీకు ఏం కావాలన్నా నీకే తెలియనప్పుడు నీ లైఫ్ ఒక ఎయిమ్లెస్. ఓకే, సో దీనికి ఓన్లీ స్టూడెంట్స్కే చెప్పట్లేదు, నేను యూత్ అందరికి చెప్తున్నాను. మీరు ఇంతవరకు చేసిందంతా ఈ రోజుతో టోటల్గా మర్చిపోండి, డిలీట్. మనం అంతా సెల్ ఫోన్లో డిలీట్ కొడతాం, డిలీట్ కొడితే మొత్తం వానిష్ పోతుంది కదా. యూత్ అందరికి చెప్తున్నాను, మీరందరూ ఇంతవరకు చేసింది డిలీట్. ఈరోజు మీరు నా వర్డ్గా, నా మాటగా తీసుకొని కమింగ్ 10 days, 10 years, 10 ఇయర్స్లో నేను ఇది కావాలి అని పెట్టుకోండి. డెఫినెట్గా మీ ఊర్లో చాలామంది ఆఫీసర్లు తయారవుతారు, చాలామంది బిజినెస్ మెన్లు తయారవుతారు, చాలామంది టెక్నీషియన్స్ తయారవుతారు, చాలామంది మంచిగా అవుతారు, ఈ విలేజ్కి పేరు తెస్తారు. ఓకే, ఈ ఒక మీ ఇచ్చిన అభిమానంతో మీరు ఇంత చక్కగా విన్నందుకు, పెద్దలందరూ, పిల్లలందరూ, యూత్ అంతా విన్నందుకు నేను చాలా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు నా మాటగా దీన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుతూ, ఇక్కడికి అందరికీ మీరు వచ్చినందుకు మరొక్కసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.